Hi hello friends, welcome back to my channel Qatarలో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇదైతే శుక్రవారం వీడియో అనమాట. ఇక్కడ వంటలు పెంటలు అన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా పండగ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది కదా, దానికోసం అన్ని ప్రిపరేషన్లు ముందు ముందు నుంచే జరుగుతూ ఉంటాయి. ఒక వారం రోజులైనా జరిగిపోతూ ఉంటాయి వీళ్ళకి. ఇదైతే పక్కన పెడితే ఇక్కడ మేకను వండుతున్నాం, అన్నం వండుతున్నాం, బిర్యానీ 2 గిన్నెలు పెద్దవి అనమాట. తింటారో పెంట కుప్పలు వేస్తారో తెలియదు. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తున్నాం, కొత్తిమీర పుదీనా అన్నీ రెడీ చేస్తున్నాం. ఇదనమాట సంగతి. నా మాటల కన్నా ఈ పక్కన వాళ్ళ గోల ఎక్కువైపోయింది, ఏమి వినిపించట్లేదు అసలు. ఇంకా న్యూ ఇయర్ వస్తుంది కదండి, మీరేం ఏమి ఆలోచిస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం పార్టీలు చేస్తున్నారు? ఎంజాయ్ ఎంజాయ్ అంటే ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటా ఏవేవో హడావిడి చేసేసి పప్పులు కాలేయండి. పప్పులు అంటే అదే పెద్ద పెద్ద పార్టీలు చేసేసి తప్పుడు నిర్ణయాలు తీసుకొని తప్పు తప్పుగా చేయకండి. ఎందుకంటే మనకున్నది ఒక చిన్న జీవితం. మనం ఈరోజు నైట్ పడుకుంటే పొద్దున్న లేస్తామో లేదో తెలీదు. దీనికోసం ఎందుకండి ఏదో పెద్ద పెద్ద నిర్ణయాలు తీసేసుకోవడం, ఎంజాయ్ ఎంజాయ్ అనుకుంటా పరిగెత్తడం వద్దు. ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని ఉప్మానో టీయో పెట్టుకుని తాగి శుభ్రంగా తినేసి ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటే అది దానికి మించిన పెద్ద పండగే లేదు నాకు తెలిసి. గల్ఫ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ విలువ అనేది తెలుస్తుంది. ఫ్యామిలీతో ఉండేది. ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఎవరెవరితోటో తిరిగి ఫ్రెండ్స్ అంటూ పార్టీలు అంటూ అదంటూ ఇదంటూ చేయనవసరం లేదు. ఫ్యామిలీతో హ్యాపీగా ఉప్పు కారం వేసుకున్నది తిని ఉన్నా కూడా చాలా బాగుంటుంది. ఫ్యామిలీ విలువ తెలిసిన వాళ్ళైతే అలా చేస్తారు. ఎందుకు చెప్తున్నానంటే గల్ఫ్ కంట్రీలో ఉండే ఫ్యామిలీని చాలా మిస్ అవుతాను. అమ్మనే నాన్నే కానీ, పిల్లల్ని కానీ, భర్తని కానీ, అక్క చెల్లెల్ని కానీ, తోడబుట్టిన వాళ్ళని కానీ, ఫ్రెండ్స్ని కానీ, ఇంకా అన్నీ అనమాట. ఇంకా అలా ఉంటుంది. ఆ విలువ అనేది ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంకా దగ్గర ఉన్న వాళ్ళకి చేదుగానే ఉంటుందిలేండి. రోజు తినేది చేదుగా ఉంటుంది కదా, ఎప్పుడో ఒకసారి తినేది తీయగా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. కానీ నేనేం చెప్తున్నా అంటే ప్రతిరోజు మనకి పండగలా ఉండదు, కాకపోతే మనమే దాన్ని పండగలా చేసుకోవాలన్నమాట. మంచిగా మంచి మంచి మంచినే ఎంచుకోవాలి దేంట్లో అయినా. చెడుని తీసేసి మంచిని ఎంచుకొని మంచి దారిలో నడవడం మన ఫ్యామిలీకి, మనకి, మనల్ని నమ్మిన వాళ్ళకి చాలా హ్యాపీగా ఉండొచ్చని మంచినే ఎంచుకోండి. ఇంకా మంచి మంచిగా తినడము, ఆయిల్ ఫుడ్ తగ్గించేయడము, బయటికి తినడం తగ్గియడము, మంచి పనులు చేయడము, హ్యాపీగా మన పని మనం చేసుకోవడము, ఎవరిని కష్టపెట్టకుండా మనం ముందుకు సాగిపోవడము, ఇదే మనకి న్యూ ఇయర్లో నేను చెప్పే కొన్ని మంచి మాటలు అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.